ఈరోజు మనం the mouse trap 2024లో వచ్చిన సినిమాని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మూవీలోకి వెళ్తే కథ ఫ్రైడే the 13 నుండి ప్రారంభమవుతుంది. ఇద్దరు డిటెక్టివ్లు ఒక అమ్మాయితో ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఆమె ఒక క్రూరమైన హత్యా సంఘటన నుండి ప్రాణాలతో బయటపడింది. ఆ సంఘటన పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మేము ఆ ఘటన జరిగిన దానికి ముందు జరిగిన విషయాల్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ సంఘటన ఒక ఆర్కేడ్లో జరిగింది. అది ఆటల కొరకు ఉపయోగపడేది. ఆ ఆర్కేడ్ మేనేజర్ టీము ఇద్దరు వర్కర్లు ఉన్నారు. అందులో ఒకరు అలెక్స్. వారి షిఫ్ట్ ముగిసే సమయం దగ్గర పడుతుంది. కానీ టీం వారిని వెనక్కి మళ్ళిస్తాడు. ఒక చివరి బుకింగ్ ఉంది. 8 మంది స్నేహితులు ఆర్కేడ్లో పార్టీ చేసుకోవడానికి వస్తున్నారు అని చెప్పి టీమ్ థియేటర్ రూమ్లో కూర్చొని మిక్కీ మౌస్ ఉన్న ఒక షార్ట్ ఫిలిం చూడడం మొదలు పెడతాడు. ఆ రూమ్లో ఒక మిక్కీ మౌస్ మాస్క్ కూడా ఉంది. అది టీంని ఆకర్షిస్తుంది. టీమ్ ఆ మాస్క్ను తీసి ధరిస్తే అది అతనిని పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకుంటుంది. మాస్క్ను ధరించిన తర్వాత టీమ్ మిక్కీ మౌస్ కిల్లర్గా మారిపోతాడు. ఆ మాస్క్ ధరిస్తే అతనికి గబయకుండా ఒక చోట నుండి మరొక చోటకు వెళ్ళే శక్తి వస్తుంది. ఇది జరుగుతుండగా వర్కర్లలో ఒకరు అనుకుంటుంది టీమ్ ఇంటికి వెళ్ళిపోయాడని. ఆమె కూడా ఇంటికి వెళ్తుంది. ఇకపోతే ఆర్కేడ్ను పూర్తిగా అలెక్స్ చూసుకుంటుంది. కొద్దిసేపు అలెక్స్ కూడా ఆర్కేడ్లో ఆటల్ని ఆడుతుంది. ఆ సమయంలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ ఎత్తినప్పుడు ఎవరు మాట్లాడారు, కానీ ఆ ఫోన్లో టీమ్ మిక్కీ మాస్క్ ధరించిన వ్యక్తిగా మారి ఆమెతో ఆటలు ఆడుతున్నట్లు కనిపిస్తుంది. మిక్కీ మౌస్ మాస్క్ ధరించిన టీమ్ ఏదో చెడుగా జారీ చేస్తాడు. అలెక్స్ ఆ పరిస్థితిని చూస్తుంది. కానీ ఆ సమయంలో ఆమె స్నేహితులు వస్తారు. ఆ స్నేహితులు ఆమెను ఆశ్చర్యపరిచేందుకు ఒక పార్టీని ప్లాన్ చేసి వచ్చారు. ఆ పార్టీ ఆమె జన్మదిన కోసం కాదు, కానీ వారికి ఒక మంచి అవకాశం అని భావించి ముందుగానే ప్లాన్ చేశారు. ఈ సమయంలో మిగతా స్నేహితులు కూడా ఫిలిం చూడడానికి వెళ్తారు. కానీ ఆ ఇద్దరు స్నేహితులు నేను వెనక్కి వస్తా అని చెప్పి వెనక్కి రాలేదు. మిక్కీ మాస్క్ ధరించిన వ్యక్తి వారి ప్రాణాలను తీసేస్తాడు. ఇక అటు నుండి రక్తపాతం ప్రారంభమవుతుంది. కేక్ కోయడానికి ఉపయోగించిన కత్తి కనిపించకపోవడంతో మిగతా కత్తులు బయటకు వెళ్లే దారి కూడా మూసివేయబడింది. ఈ భయభ్రాంతులతో మిగతా స్నేహితులు కూడా ఒకదాని తర్వాత ఒకటి కిల్లర్ యొక్క బలి అవుతూ ఉంటారు. మరణాల సంఖ్య పెరుగుతూ ఉంది. మిక్కీ మాస్క్ ధరించిన కిల్లర్ మరొక స్నేహితుడిపై దాడి చేసి అతని ప్రాణాలు తీస్తాడు. తర్వాత అతను ఒక స్నేహితురాలిని హంతకుడి చేతిలో పడకుండా తప్పించుకోగలిగింది. ఎందుకంటే ఆమె చేతిలో ఒక టార్చ్ ఉంది. మిక్కీ టార్చ్ లైట్ని భయపడతాడు.
అతను ఆ లైట్లో కనిపించడు. ఈ కారణంగా అతను ఆ అమ్మాయికి దూరంగా పరిగెత్తుతాడు. కానీ మరొక స్నేహితురాలు వచ్చింది. మిక్కీ ఆమెపై దూరం నుండి కత్తిని విసరగా ఆమె తలకు రక్తము పడి గాయపడుతుంది. కానీ తగిన సమయానికి పారిపోతుంది. ఈ సమయంలో మార్కస్ మరియు అలెక్స్ మధ్య ప్రేమ పెరుగుతుంది. అయితే వారి ఇద్దరు స్నేహితులు పరిస్థితి చాలా గంభీరమని చెప్తారు. అలెక్స్ ఆఫీస్లో వెళ్ళి పోలీసులకు ఫోన్ చేస్తుంది. కానీ కంప్యూటర్లో కూడా మిక్కీనే ఉన్నాడు. ఆమె ఫోన్ చేస్తే మిక్కీనే మాట్లాడతాడు. తర్వాత అతను పక్క బార్లోని ప్రజలను కూడా చంపేస్తాడు. మరి ఇంకొక స్నేహితుడు రైడ్పై ఉన్నప్పుడు మిక్కీ అతనిని చక్రాలలో బంధిస్తాడు. మార్కస్, అలెక్స్ మరియు వారి స్నేహితులు ఇద్దరు మృతదేహాలను చూస్తారు మరియు ఆ పరిస్థితి నుండి బయటపడేందుకు ప్రయత్నిస్తారు. ఒక స్నేహితురాలు VR game ఆడుతుండగా మిక్కీ ఆమెతోనూ ఆటపాటలు చేస్తాడు. ఇక ముగ్గురు ప్రధాన ప్రవేశ ద్వారం వరకు చేరుకుంటారు. కానీ మిక్కీ ముందే బయట నిలబడి ఉంటాడు. వారు ప్లాన్ చేసుకుంటారు, ఫైర్ అలారం మోగిస్తే ఫైర్ బ్రిగేడ్ వచ్చి వారిని రక్షిస్తుంది అని. కానీ వారు విభజించబడకూడదనే ప్లాన్ని మర్చిపోతారు. అలెక్స్ ఒక్కటే వెళ్ళి అలారం మోగిస్తే మిక్కీ ఆమె స్నేహితుని గొంతు కోసి చంపేస్తాడు. ఈ సమయంలో మార్కస్ స్పీకర్ ద్వారా వారిని పైకప్పుకు పరిగెత్తమని చెప్తాడు. ఫైర్ బ్రిగేడ్ వచ్చే అవకాశం ఉంటుంది అని. ఇద్దరు స్నేహితులు పైకప్పుకు వెళ్ళే ప్రయత్నంలో మిక్కీ ఒకరి కాలు కోసేస్తాడు మరియు మరొక స్నేహితుడిని చంపేస్తాడు. అలెక్స్ వారికి చేరిపోయి ఏమి చేయాలో ఆలోచిస్తుండగా మిక్కీ మరొక స్నేహితురాలిని చంపేస్తాడు. అలెక్స్ కిల్లర్ టెలిపోర్ట్ చేయగలడని తెలుసుకుంటుంది. కానీ ఫ్లాష్ లైట్లో కాదు. మిక్కీ మరోసారి వచ్చి అలెక్స్ స్నేహితుడిపై దాడి చేస్తాడు. ఆ స్నేహితుడు ధైర్యంగా అతనితో ఎదుర్కొన్నప్పటికీ అతను చనిపోతాడు. అలెక్స్ టార్చ్తో మిక్కీపై దాడి చేస్తుంది. కానీ ఈసారి మిక్కీ టార్చ్ లైట్ను పగలగొట్టి అలెక్స్ గొంతును కోసి చంపేస్తాడు. అలెక్స్ యొక్క మరణం చాలా దారుణంగా జరుగుతుంది. ఇప్పుడు మిక్కీ మిగిలిన ఇద్దరు స్నేహితులను కూడా చంపుతాడు మరియు కథ ఇక్కడ భయంకరమైన ముగింపుతో ముగుస్తుంది.